ప్రపంచాన్ని ఏలుతున్నది దేవుడే కదండి. పరిశుద్ధాత్మ ప్రపంచమంతా ఆవరించి ఉంది ప్రియులారా. అట్లాగే పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు కానీ ఎవరన్నా కానీ ఏ విధంగా మనం జీవించాలంటే ప్రియులారా, మన జీవితము దేవునికి కనికరముగా ఉండాలి. మన మాటలు కానీ, మన ఆలోచనలు కానీ, మన క్రియలు కానీ ఏమైనా సరే దేవునికి కనికరం వేసేలాగా ఉండాలి. కనికరం అంటే తెలుసా? కనికరం అండి, కనికరం తెలీదా? దయ అని కూడా ఒక అర్థం చెప్పుకోవచ్చు. కనికరం వేసేలాగా మన జీవితం ఉండాలి. అప్పుడే దేవునికి సంతోషం వేసి మనలను గొప్ప స్థితిలో ఉంచడానికి అవకాశం ఉంటుంది పిల్లారా. మరి నెబుకద్నెజరు గురించి తెలుసు అందరికీ, వినే ఉంటారు. అతడు అన్యుడు, దేవుడు రాజుగా నియమించాడు, మంచి బలమైన రాజు. దేవుడు నియమించాడని గుర్తించుకోకుండా, దేవుడే సర్వాధికారి అని అనుకోకుండా అతను గర్వించాడు. ఈ హోదా, ఈ ఐశ్వర్యము, ఈ రాజరికము అంతా కూడా నేనే కదా అని లోపల గర్వించాడు పిల్లరా. గర్వించే అప్పుడు దేవుడికి కోపం వస్తుంది. అట్లాగే ఎవరైనా సరే మనకు గొప్ప స్థితి ఇచ్చారనుకోండి, రాజరికమే కాదు, ఏ ఉద్యోగాలే కాదు, ఏ చదువులే కాదు, ఏ హోదాలే కాదు, ఏదో గొప్ప స్థితి మనకు దేవుడు ఇచ్చారనుకోండి, అప్పుడు మనం గర్వించితే జరిగేది నెబుకద్నెజరు జరిగిందే జరుగుద్ది. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord. ఎప్పుడైతే గర్వించాడో మనుషులకు దూరంగా వెళ్ళిపోయాడు.
పశువుల వలె గడ్డి మేశాడు. తల వెంట్రుకలు మంచుకు తడిసి పక్షిరాజు రెక్కల వలె అయిపోయింది వారి ఎంటికలు. మరి ప్రియులారా, అట్లాగే శాపగ్రస్తుడు అయిపోయాడు. అట్లాగే అటువంటి శాపం రాకుండా ఉండాలి అంటే మనకి గర్వం అనేది తగ్గించుకోవాలి. దేన్ని చూసి గర్విస్తాం? మనం ఎంతటి వాళ్ళమైనా, ఎటువంటి వారిమైనా, ఎంత గొప్పవారిమైనా, ఎంత ధనం గల వాళ్ళమైనా, ఎంత పలుకుబడి కలవాళ్ళమైనా గర్వం దేనికి? ఇవన్నీ వచ్చేది దేవుని వల్లే. మన సొంతగా తెచ్చుకోం, సొంతగా తెచ్చుకున్నా రావయి, అంతే. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఆ విధమైన నెబుకద్నెజరుకి శాపం వచ్చిన తర్వాత దేవుడు చూస్తాడు, కృపామయుడు కదండి, ఇతని మనసులో ఏమన్నా మార్పు జరుగుద్దా అని, గర్వం ఏమన్నా తగ్గించుకుంటాడా అని, తగ్గించుకొని నాకు అధికారం ఇచ్చింది అంతా కూడా రాజరికంగా చేసింది అంతా కూడా దేవుడే అని గుర్తిస్తాడా లేదా అని దేవుడు సమయం ఇస్తాడు. ఆయన ఆయన శాపం రాగానే కూడా మనిషిని తుడిచిపెట్టేయడు, తెలుసుకోవటానికి సమయం ఇస్తాడు. అప్పుడు కొంతకాలం అయిపోయిన తర్వాత నెబుకద్నెజరు తెలుసుకున్నాడు, అదృష్టవంతుడు. అప్పుడు దేవుణ్ణి మహిమపరుస్తాడు. అంతకుముందు హెచ్చించుకున్నవాడల్లా ఏం చేస్తాడంటే ఇక్కడ చూద్దాం ఒకసారి. దానియేలు నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. ఆ కాలము గడిచిన పిమ్మట నెబుకద్నెజరును నేను మరలా మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడునగు దేవునికి స్తోత్రము చేసి ఘనపరిచి స్తుతించితిని.
మరల మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడనగు దేవుని స్తోత్రము చేసి ఘనపరిచి స్తుతించితిని. ఆయన ఆధిపత్యము చిరకాలము వరకు చిరకాలము ఆయన రాజ్యం తరతరములకు ఉన్నవి.
ఆయన ఆధిపత్యము చిరకాలముండును, ఆయన రాజ్యము తరతరములు ఉన్నవి. హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
అప్పుడు గుర్తించాడండి నెబుకద్నెజరు. ఎప్పుడైతే శాప గర్వించి శాపగ్రస్తుడు అయిపోయాడో, శాపగ్రస్తం ఎట్లా ఉంటుందో రుచి చూసిన తర్వాత అప్పుడు దేవుని గురించి దేవుడు గుర్తుకు వచ్చింది ప్రియులారా. అట్లాగే అధికారంలో ఉన్నవాళ్ళైనా, ధనము గల వాళ్ళైనా, ఎవరైనా సరే మీరు గర్వించి ఉన్నట్లయితే మీరు పశ్చాత్తాపడండి. ఈ ధనం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని దగ్గర నుంచే వచ్చింది. ఈ అధికారం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని దగ్గర, దేవుడే నాకు ఇచ్చారు అని దేవుణ్ణి మహిమపరచండి, ఘనపరచండి, స్తుతించండి, కొనియాడండి ప్రియులారా. అప్పుడు మీ శాపము విమోచ శాపమునకు విమోచన కలుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే నెబుకద్నెజరు అనే రాజుకు ఎప్పుడైతే తెలుసుకున్నాడో దేవుణ్ణి, దేవుణ్ణి మహిమపరిచాడో, తన శాపం అంతా కూడా పోయి ఇదివరకు ఉన్న అధికారం కంటే రెండంతల అధికారము దేవుడు నెబుకద్నెజరుకి ఇస్తాడు ప్రియులారా. మళ్ళీ మంత్రులందరూ కూడా మరి నెబుకద్నెజరు దగ్గరికి చేరుకుంటారు. ఆ విధంగా ప్రియులారా, గర్వించి మన జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అసలు గర్వం ఎందుకండి? నాకు అర్థం కాదు. దేన్ని చూసుకుని గర్వం? దేన్ని చూసుకుని గర్వం? ఎవరిని చూసుకుని గర్వం? నీ శక్తిని చూసుకున్నా, నీ బలం చూసుకున్నా, నీ జ్ఞానం చూసుకున్నా, నీ తెలివితేటలను చూసుకున్నా, దేనికి గర్వం? గర్వమే మనిషి జీవితాన్ని పాడు చేసేది. గర్వం వల్ల ఎంతోమంది జీవితాలు శిథిలమైపోయినాయి. గర్వం వల్ల ఎంతోమంది జీవితాలు ఎందుకు పనికి రాకుండా పోయినాయి. మరి ఇప్పుడు నెబుకద్నెజరు గురించి మనం విన్నాం కదా, గర్వం వల్ల ఏమైంది? తన రూపమే మారిపోయింది, జంతువులాగా తయారైపోయాడు. చివరికి పశ్చాత్తాపడి అధికారిని, దేవుని అధికారాన్ని ఒప్పుకున్నాడు, స్తుతించాడు. దేవుడు కృపామయుడు కనుక మరలా తన అధికారం కంటే రెండంతల అధికారం నెబుకద్నెజరుకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, ఒకవేళ గర్వాలు ఏమైనా ఉన్నాయేమో, మీకు లేవని నాకు తెలుసు అనుకుంటా, మరి ఉన్నాయేమో నాకు తెలీదు, దేవునికి తీసి పక్కన పెట్టండి. పెట్టారా? దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord.